హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఇవన్నీ కట్ చేసుకున్నాం. మేమైతే ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, స్నాక్స్ కూడా అది. ఇగో దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఉల్లిగడ్డలు, ఉల్లి ఆకులు, అలా ఇదేంది ఎల్లిగడ్డను, జీరా, జీలకర్ర దంచినాం, కళ్యామాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇగో పల్లీలు ఇవి. ఇగో ఇక్కడనైతే రైస్ పౌడర్. ఇవన్నిటితో మేమేం చేస్తున్నామో మీరు ట్రై చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక మన వీడియో తీస్తారట, కంటిన్యూ ఏ వీడియో కలుపుతున్నా. రమేష్ అన్న, చెప్పు, గెస్ ఏం చేస్తున్నావు?
No guess.
నువ్వు చెప్పు కదా, నీకు తెలియదు కదా, మాకు ఒక్కరికే తెలుసు. సరే నువ్వు చెప్పకు. ఇగో పిండి పోసుకున్నాం మేమైతే. ఇగో ఈ పల్లీలని మంచిగా వేయించుకొని ఇట్లా పిసికి పక్కలు పక్కలు చేసేసి చెరిగేసినాము. పల్లీలు వేసుకుంటున్నాం. ఓకే, ఇగో ఇవైతే నువ్వులు, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాం. ఉల్లి ఆకులు, ఇగో కళ్యమాకు, కొత్తిమీర, ఇగో అలా ఎల్లిగడ్డలు, జీలకర్ర దంచేసినాం. ఇప్పుడైతే బగ్గు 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 అనేది ఇదైతే ఉంటుంది. ఏంది పచ్చిమిరపకాయలు దంచేస్తున్నాం కదా, చేయాలంటే భయం అవుతుంది, కానీ అలా చేతి పెట్టింది తప్పది. ఆ తర్వాత పరిస్థితి ఎట్లా తెలియదు. ఇక మనకి ఇది రిస్కీ కదా, ఇది రిస్కీ కదా. ఇక పచ్చిమిరపకాయలు కారం వేసిన మంట మంట అవుతుంది, భయం.
కొద్దిగా వాటర్ పోస్తాం.
అదే వెళ్ళేది ఫస్టే ఉతకాలి.
తీసుకుడు మనతోటి కాదు.
కానీ ఇది అంతా విసిగిన తర్వాత ఎంత మంట మండుతుందో ఇది. మనమైతే ఏం చేస్తున్నామో గెస్ చేయండి ఫ్రెండ్స్.
అది పిండిలో మిక్స్ అవుతుంది కదా.
కొంచెం అంతా సాల్ట్
छुट्टी सक्यो, अब फर्केर सक्दैछु।
మనం కొంచెం అంత వేసుకున్నాం, ఇంకొంచెం అంత వేసుకుంటున్నాం సాల్ట్. సాల్ట్ బాగా ఎక్కువ అయిపోయింది మనం.
నువ్వు కారం చేసినావు కానీ ఎటు వేయండి? అబ్బా, లోపలి కూడా ఉంది ఇంకా. కొంచెం అంత టేస్ట్ అయినట్టుగా పసుపు.
ये साबुन किसका है? हाँ?
ఇక అది కారపొడి అన్నీ తీయ గలీజ్గా ఉంటుంది అంతా. ఇక్కడ ఇది ఓన్లీ. ఇక కొంచెం అంతా కారం అయితే చేసుకుంటున్నా, ఉల్లిపాయ కారం ఇది కూడా. ఓకే, అనవసరంగా నూనె అవసరం లేదు, అవి చేసుకోడు. ఇప్పుడైతే మంచిగా వాటర్ పోసుకుంటే తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మిరియాలు వేసుకుని మర్చిపోయినా కదా, ఇప్పుడైతే మనం భయ్యా, పానీ ఆప్కే?
नहीं, मैंने नहीं लेगा।
अच्छा
पहले जल्दी खाने का, जल्दी खाने का, जल्दी सोने का, फिर जल्दी बोले तो।
पानी डालने के लिए हमको पीछे चाहिए।
తమ్ముడు
కుమ్ముడు.
వేసేసిన.
లేదు, లేదు, లేదు. నేను ఇంకా కూడా వేయలేడు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే కలుపుకుందాం మనం అయితే. వాటర్ పోతుందా? ఓకే, అది కారపొడి ఎక్కుతాడు. మన దొంగలు పడ్డ కారంలో కుక్కలు మొరని అంటారు చూడు, అట్లా చేస్తాడు వాడు. స్లో మోషన్ అన్నట్టు. ఎటు పోయినా ఇవ్వదాకా
ఏ బాత్రూమ్ కూడా పోదు స్వామి.
ఈ కారపొడి గిడి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ బాత్రూమ్ పోయేస్తారు
హాయ్.
స్లో ఎమోషన్ అన్నట్టుగా ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ కలిపేటప్పుడు అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బాత్రూమ్కి పోతారా ఏమన్నా?
ఎక్కడ అది కారం?
ఇక్కడ ఓ ఇది అమ్మాయి ఇక్కడ తీసి ఏదైనా పెడితే అయిపోతుంది.
బాత్రూమ్ పోకుండా పని చేస్తావా?
ఆడ కనపడతలేదు, ఈడేమో దొరుకుతలేదు జాగ్రత్త.
ఇక్కడ పెట్టు కదా, ఇంకో స్టవ్ జరుపు కదా.
స్టవ్ జరుపు, స్టవ్ జరుపు, అటు జరుపు, అటు జరుపు.
జరుపు.
అన్న ఇట్రా, నువ్వు మొత్తం తీయకు, గీడు నుండి తీయి. ఇట్లా ఇదే తీయాలి, ఇట్లా ఓన్లీ ఇట్రా దగ్గరికి రా.
కూర టేస్ట్.
ఎట్లా ఇస్తున్నావు? ఒక ఇట్లా పెట్టి. నువ్వు యూట్యూబ్ స్టార్ అంటావు, నీ వీడియోస్ ఎట్లున్నాయి చూడాలి. మంచిగా తీసినావు కానీ ఇదేంటిది చెప్పు ఇప్పుడు. అమ్మతోడు ఇవన్నీ కలిపినాక కూడా నీకు ఐడియా వస్తలేదా అన్న?
మా మీరంగా చేసుకోలే మా సైడ్
ఈ అన్న మా సైడే, ఈ అన్నది మా సైడే కదనే.
ఉప్మా
ఏ ఊరు? ఏ ఊరు మీ సైడే? మీ సిరిసిల్ల డిస్టికా?
జగిత్యాల
జగిత్యాల సిరిసిల్లకి ఏం పరకు భక్తి పరకు ఉంది తమ్ముడు నువ్వు.
అయ్యా పక్క పక్క పట్టు నేనే.
దూరం ఉంటుంది.
ఇవన్నీ లేదు, ఇవన్నీ ఫస్ట్ ఒకటే డిస్టిక్ కదనే, ఉమ్మడి కరీంనగర్.
డిస్టిక్ తర్వాత సరే పక్క
ఫస్ట్ అంతా ఒకటే,
ఫస్ట్ ఒకటే కానీ ఆచారాలు అలాగ అలాగ ఉంటాయి. జగిత్యాల మీకు సిరిసిల్లకు.
లేదు దగ్గరనే.
అయ్యో
మా సైడ్ మాకు తెలియదా?
దగ్గరనే ఉంటుంది కావచ్చు,
దగ్గరే దగ్గరే తమ్ముడు ఒప్పుకుంటున్నా కదా, ఒప్పుకుంటున్నా.
అదే మరి ఇప్పుడు ఈ కామారెడ్డి, సిరిసిల్ల, జగిత్యాల ఇవన్నీ సీదా లైన్గా నేను ఇటు వస్తే ముస్తాబాద్, ఇటు వస్తే సిద్దిపేట.
దగ్గరనే ఉంటుంది కావచ్చు.
కామారెడ్డి మీకు రా సంబంధం లేదు.
హుజురాబాద్,
ఎందుకు లేదు సంబంధం?
కామారెడ్డి లేదు స్వామి, హుజూరాబాద్ డిస్టిక్ అది.
మన దగ్గరనే
హుజురాబాద్
డిస్టిక్, నిజామాబాద్ డిస్టిక్ ఫస్ట్ అది, ఇప్పుడు కాదు, ఇప్పుడు డిస్టిక్ ఓన్ డిస్టిక్ ఇప్పుడు.
అది సొంతి కానీ
సర్వపిండి.
Yes, <laughs> oh you guessed.
ఇప్పుడు ఐడియా వచ్చింది అంతా.
Okay, ఇది కూడా పట్టు కాలుతుంది ముందే
నూనె పెట్టాలా?
పుట్టుక రుద్దాలి. ఇక కాలుతుంది చూడమంటే ఇంకా మగ్గ పెట్టుకుంటూ
వానికి చేసుకుంటా
నేర్చుకో మరే. చూడు,
రవి బాబు చేసుకుంటూ కూర్చుంటా.
రాజు అన్నది రాజా పైన
మళ్ళా వస్తావా నీ చేసాడు చేసుకో ఇంటికాడ హోటల్ పెట్టాడు
హోటల్ పెట్టినా పెట్టకుండా మనం అన్ని నేర్చుకొని విడిచిపెట్టాలి, అంతేనా? ఇప్పుడు ఇంజనీర్ చేసేటోళ్ళు వ్యవసాయం చేసుడు ఎందుకు అని అంటే అంతే ఉంటుంది.
రమేష్ నూనె పెట్టిపోయిండు, ఓడేమో కటింగ్ పోయిండు. ఎంత
ఇగో రమేష్ అన్న
ఆ,
नीचे रख दो भैया, वो कटिंग के बैठा है
ఇటు చూడు, ఇలా చేసుకొని ఇట్లా వత్తుకో.
ఆ.
ऐसा रखो। वो भी किराए को अच्छे नहीं ना,
దుబాయ్లో మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం ఫ్రెండ్స్. మంచిగా రాకపోతే ఎక్కిరి ఎక్కుర్రి,
వాళ్ళు చూస్తారు ఆసన వచ్చి
బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకుర్రి.
ఇక్కడ దుబాయిలో కొనుక్కుందాం అనగానే దొరికాయి మా సైడ్ అయితే, అందుకే మేము ట్రై చేస్తున్నాం కొత్తగా. మీరు ఎప్పుడైనా ట్రై చేసిర్రా? మమ్మల్ని చూసి ట్రై చేసుకుంటారా? ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇట్లా అన్నీ చేసిన తర్వాత హోల్స్ చేసుకోవాలి చిన్నగా ఇట్లా. ఓకే, హోల్స్ చేసుకున్న తర్వాత కొంచెం నూనె పెడితే అసలు అవన్నీ తీయే దూరం పెట్టు అవన్నీ చౌదరి. ఓకే అయిపోయింది కదా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేసుకుందాం. మూత పెట్టుకుందాం. చిన్నగా మంట పెట్టుకొని మూత అయితే పెట్టేసిన కడిగి ఇక మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు చూపెడదాం. ఓకే చూడండి అన్నాలు, ఇక మనమైతే పిండి మొత్తం తీసుకున్నాం. ఇట్లయింది, కొంచెం అంత ఘాటు పోకుండా వేసేసుకుందాం. ఇప్పుడైతే వీడియో ఒకటి అవుతుంది, మూత పెట్టలేదు, మూత తీసుకురాని పోయిండు అన్న. ఇక ఇదైతే కొత్తగా వేసిన వీడియో ఒకటి. ఇదైతే మనం మూత పెట్టుకున్నాం కదా, ఓపెన్ చేసి చూసుకుందాం. వాడిపోతుంది, మనం బంద్ చేసుకొని తిరమర వేసుకుందాం. వీడియో మేము చేసినాం. ఇగో వీడియో అయితే ఆడ రెండు నడుస్తున్నాయి ఇక్కడ చూడండి. వీడియో వేసినాము, ఆయిల్ పోసుకున్నాం. ఇగో వీడియో ఒకటి వేసినాం. ఇది ఉడుకుతుంది, తిరమర వేసుకోవాలి. ఇప్పుడు ఇగో ఇంట్లో ఒకటి వేస్తున్నాం, ఎందుకంటే తొందర తొందర కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీన్ని ఇట్లా మంచిగా వేసుకుందాం. వేసుకొని వేసేసి ఇట్లా పెద్దగా వేసుకోవాలి. పక్కన కొన్ని వాటర్ పెట్టుకోరు, లేకపోతే నూనె పెట్టుకోరు, ఇట్లా లేకపోతే చేతిలో కంటకపోతుంది. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం ఫ్రెండ్స్, ట్రై చేస్తున్నాం, అది కూడా సక్సెస్ అవుతుంది. కానీ ఆన్లైన్లో తినాలి, దుబాయ్లో తినాలనిపిస్తే అసలు మా సైడ్ అయితే దొరికాయి ఫ్రెండ్స్. మేమైతే ఆన్లైన్ ఉంటాం. ఓకే, ఆ తర్వాత చిన్నగా ఇట్లా హోల్డ్ చేసుకోవాలి, ఆడొకటి ఆడొకటి కాలుతుంది ఇది, అందుకనే ఇప్పుడైతే నూనె పోసుకుందాం మనం. సారీ, పెద్ద పెద్ద హోటల్స్లో ఇట్లాంటివి చేస్తారు. ఇంటికాడ కూడా చాలామంది చేసుకుంటారు. తెలంగాణ ఫేమస్ ఫ్రెండ్స్ సర్వప్ప ఇది. ఇట్లా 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 నూనె పోసుకోవాలి. పెట్టేసాను, ఇది మనం ఉడికిపోతుంది. దీన్ని అయితే కట్ చేసేసి మంచిగా ఆయిల్ సైడ్ గుండ్రంగా హోల్స్ హోల్స్ వాటర్ నిండాలి. అప్పుడు దీన్ని మంట పెట్టేసి
हो गया खाना? नहीं नहीं,
మీరు కూడా ఓకే, మీరు కూడా ట్రై చేయరు. ఇగో ఫ్రెండ్స్ చూడండి, సో ఇదైతే అయిపోయింది అని అనుకుంటున్నాను. నేనైతే తీసేస్తున్నా. అలా ఉల్టా వేసుకుందామంటే
पागल साला माको गाली दिएछ होइन?
ఇగో మంచిగా కాలాలంటే ఇట్లా ఉల్టా వేసుకోవాలి.
सब चिज बोलो। माको गाली दिएको त कसम बहुत डेन्जर खतरनाक होता है मालूम।
ఇగో ఇగో ఇక్కడనైతే అయింది మన కొన్ని
हर वक्त माँ चुकी माँ चुकी माँ।
ఓకే, మన దానికోసం ఒక చిన్న చూడు అన్నారు. మా అయితే అయినట్టే మేమైతే పెట్టుకొని తింటున్నాం. ఇక చూడరు, చూస్తారా? బాయ్. మీకు ఎంతమందికి ఇష్టం?